ఆర్థిక ఇబ్బందులతో తీర్థయాత్రలకు వెళ్లలేని పేదలకు ఆర్టీసీ Yatradanam యాత్రలకు దాతలు ముందుకు రావాలన్నారు cantonment MLA Sri Ganesh. RTC యాత్రాదానంలో cantonment segment Balamrai వాసులు కాళేశ్వరం యాత్రకు వెళ్లారు. యాత్రకు పూజలు నిర్వహించి ప్రారంభించారు MLA Sri Ganesh. Cantonment segment ప్రజలు సుభిక్షంగా ఉండాలని ప్రార్థించాలని కోరారు MLA Sri Ganesh.
కార్తీక మాసం సందర్భంగా మన బాలంరాయ్ మరి మట్పొట్కి ఉన్న వాళ్ళు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నా కూడా ఏ గుడిలకు సందర్శించాలన్నా కూడా కుటుంబంతో పోవాల్సి వస్తుంది, లేకుంటే అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈసారి నేను ఆర్టీసీ వాళ్ళు ఏదైతే యాత్రా దానం కార్యక్రమం ఏర్పాటు చేశారో దాని పోస్టర్ కూడా నేనే రిలీజ్ చేశాను. పోవాలన్నారికి వచ్చినప్పుడు ఇది మన ఎండి గారు, ఆర్టీసీ ఎండిగా ఉన్నప్పుడు సజ్జనార్ గారు ఈ యొక్క పథకం స్టార్ట్ చేశారు. ఈ ఆర్టీసీ వాళ్ళే పూర్తి బాధ్యత తీసుకొని పర్ హెడ్ ఒక ఇంత పైసలను పెట్టారు. వారే గుడికి తీసుకెళ్లి దర్శనం చేపించి రిటర్న్ తీసుకొస్తారు. కాబట్టి ఈ కార్యక్రమం బాగుందని ఆ రోజు వాళ్ళకి మాట ఇచ్చాను. ఖచ్చితంగా మా కంటోన్మెంట్ లో కూడా ఎవరెవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళందరితో మాట్లాడి అవసరమైనప్పుడంతా ఎక్కడెక్కడ యాత్రలు తీసుకెళ్లాలనో గుడిలకు అక్కడ తీసుకెళ్తానన్నాను. అందులో భాగంగానే ఈ రోజు కాళేశ్వరంకి తీసుకెళ్తున్నాము. ఇలానే ముందు ముందు కూడా అరుణాచలం కావచ్చు, వేరే టెంపుల్స్ ఎక్కడ అవసరం ఉన్నా కూడా ఇంకా ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నా కూడా నేను తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాను.